Hi hello welcome to my channel Devansi vlogs. ఇంకా ఈ రోజు నుంచి పిల్లలకైతే స్కూల్ హాలిడేస్ అనమాట. స్కూల్ హాలిడేస్ ఇచ్చారంటే ఇంకా మామూలుగా ఉండదు. వీళ్ళకు టాస్క్లు ఇస్తారనమాట. హోమ్ టాస్క్ పిల్లలకి చార్ట్లు డ్రాయింగ్ చేయాలి, పిక్చర్స్ పేస్ట్ చేయాలి అని రకరకాలు ఉంటాయి అన్నమాట. చదువుకుంటే ఇస్తే బాగుంటుంది కానీ ఇలాంటివన్నీ ఇస్తే పిల్లలకి ఇచ్చినట్టు ఉండదు, పేరెంట్స్కి ఇచ్చినట్టు ఉంటుందన్నమాట. ఇంక ఇక్కడ ఉదయాన్నే అయితే బ్రేక్ఫాస్ట్ అయితే చేస్తున్నాను, దోశ చేస్తున్నాను అనమాట. ఇంకా ఎగ్ దోశ అయితే వేసేద్దాం పిల్లలకి అన్నట్లు ఇంకా అన్నీ రెడీ చేసుకుంటా ఉన్నాను. టైం వచ్చేసి ఎయిట్ అలా అవుతుందన్నమాట. ఇంకా ఎయిట్ కూడా కాలేదులేండి. త్వరగా టిఫిన్ పెట్టేసి ఇంకా వంట కూడా త్వరగా చేసేసి పిల్లల ప్రాజెక్ట్ అవి స్టార్ట్ చేద్దాము అన్నట్లు ఇంకా టిఫిన్ వంట అన్నీ ఒకటేసారి చేసేసాను. ఇంకా పప్పు కోసము గోంగూర కూడా కడిగి పెట్టేశాను. తర్వాత ఇంకా కందిపప్పు కూడా కడిగి పెట్టేశాను అనమాట. కొద్దిసేపు నానితే బాగుంటుంది అన్నట్లు. ఇంకా పచ్చడి కోసం మిరపకాయలు వేయించాను అనమాట. ఇంకా చట్నీలోకి వేయించాను కదా, అవి కారం అవుతుందేమో చట్నీ అన్నట్లు ఆ మిరపకాయలు తీసి పప్పులో వేసేసాను అనమాట. ఇంకా దోశపిండి ఎంత కావాలో అంత తీసుకొని ఇంకొంచెం పక్కన పెట్టేశాను. తర్వాత రోజుకి అలా వస్తుంది, లేదంటే సాయంత్రంకి వస్తుంది అన్నట్లు. ఇంకా చాలా రోజులు అయిందనమాట ఎగ్ దోశ వేయక. ముందు రోజు అయితే కారం దోశ వేసి ఇచ్చాను. ఇంకా ఈరోజు ఇదిగోండి ఇలా ఎగ్ దోశ అయితే వేసేస్తున్నాను అనమాట. ఇంకా దోశ వేసి పైన అందరు వేసేలాగే అనుకోండి, ఎగ్గు కొట్టేసి తర్వాత ఉప్పు కారము నూనె వేసి ఇంక ఇలా బాగా మంచిగా కాల్చి ఇచ్చేసాను. ఇంకా అందరికీ తలా ఒక ఎగ్ దోశ లాగా వేసి ఇచ్చి ఒకటి ప్లెయిన్ దోశ వేసాను అనమాట. నేనైతే నాకు ఎగ్ దోశ ఇష్టం ఉండదు, ఇంకా నేను ఆమ్లెట్ వేసేసుకొని తినేసాను. దోశ కూడా ఏం తినలేదనమాట. ఇంక ఈ విధంగా ఎగ్ దోశ అయితే వేసేస్తూ ఉన్నాను. పెద్దోడైతే వాళ్ళ ఊరు వెళ్తున్నాడు ఈరోజు, ఇంకా హాలిడేస్ కదా వాడికి, ఇంకా వాళ్ళ అమ్మ వాళ్ళ దగ్గరికి అయితే వెళ్తున్నాడు. ఇంకా మా చిన్నోడు కూడా ఊరు వెళ్తా ఊరు వెళ్తా అని పట్టినాడు అమ్మ వాళ్ళ ఊరికి. ఇంక ఈరోజు అమావాస్య ఎందుకులే అన్నట్లు ఇంకా రాసుకునేవి ప్రాజెక్టులు ఉన్నాయి కదా, ఈరోజు అంతా ఉండి నెక్స్ట్ డే వెళ్దులే అని చెప్పేశాను. ఇంకా నాన్న సరేలే నేను తర్వాత రోజు వచ్చి తీసుకెళ్తానులే అని చెప్పేశాడు అనమాట. ఇంక ఇదిగోండి దోశ అయితే వేసేసాను. తిన్న తర్వాత ఇంకా పప్పు పెట్టేసి అన్నం కూడా పెట్టేశాను అనమాట. గోంగూర పప్పు అయితే చేస్తున్నాను. గోంగూర ఊరు నుంచి తెచ్చుకున్నాను. మా పాప ఒకటే అడుగుతుంది, మమ్మీ గోంగూర చేయి గోంగూర చేయి గోంగూర పప్పు చేయి అనేసి. తీరా చేసిన తర్వాత ఈరోజు మధ్యాహ్నం రెండు ముద్దలు తినింది, అన్నం అంతే, ఇంకా తినలేదనమాట. ఇంకా పిస్తా బాదం అవి తీసుకొచ్చాడు వాళ్ళ డాడీ, అవే తినుకుంటూనే సరిపోయిందనమాట. ఇంక ఇంట్లో ఉంటే ఊరికే ఉంటారా చెప్పండి. ఇంకా ఆకలి ఆకలి ఏదో ఒకటి తినాలి, ఆకలి కాకుండా ఇంకా ఇలాంటివి ఉన్నాయి అంటే ఇంకా ఆకలి వేస్తుంది అనమాట. ఇంకా సరేలే అన్నట్లు నేను కూడా ఏం పట్టించుకోలేదు. ఇంక ఇదిగోండి పప్పు అయితే తాలింపు అయితే వేసేస్తున్నాను. గోంగూర పప్పులో ఎల్లిపాయ తర్వాత వేస్తేనే బాగుంటుంది. కాకపోతే ఇంట్లో ఎల్లిపాయలు లేవన్నమాట. ఇంకా బయటికి వెళ్ళడం ఎందుకులే అన్నట్లు ఇంకా ఉల్లిగడ్డ తర్వాత వేసేసి పప్పు అయితే చేసేస్తున్నాను. అన్నం కూడా అయింది, పప్పు తాలింపు వేసేస్తే సరిపోతుంది. తర్వాత బెండకాయ ఫ్రై అయితే చేయాలన్నమాట. ఇంకా బెండకాయలు అమ్మ తెచ్చినే ఉండే, చాలా వరకు ఇంకా పాడైపోయాయి అనమాట. ఇంకా పాడేసి కొంచెం మంచిగా ఉన్నవన్నీ చేశాను. పాడైపోయాయంటే ఏం కాదు, కొంచెం నల్లగా అవుతున్నాయి అనమాట. సరేలే అనేసి ఇంకా ఉన్న కాడికి మంచిగా అయితే చేసేసాను. ఇదిగోండి అన్నము గోంగూర పప్పు ఇలా బెండకాయ ఫ్రై అయితే చేశాను. ఇంకా మధ్యాహ్నం లంచ్కి ఇదే అనమాట. రాత్రికి కూడా ఇదే ఉంటాయి ఇంకా నాకు తెలిసి.
పిల్లలు మధ్యాహ్నం కూడా సరిగా తినలేదు. అన్నము, రాత్రికి పప్పు, ఇంకా బెండకాయ ఫ్రై అన్నీ ఉన్నాయి. ఇంకా ఏం చెయ్యను, ఒకవేళ తింటాను అంటే దోశ అయితే వేస్తాను, లేదు అంటే ఇంక అన్నం అవే తింటారనమాట. దోశ వేసి ఇచ్చాను అనుకోండి, ఇంక పప్పు అయిపోదు, అన్నం అయిపోదు. పెద్దోడు ఊరు వెళ్తున్నాడు కదా, ఆకలి వేస్తా తినరా అంటే రెండు ముద్దలు తినేసి నాకు వద్దు పిన్ని అనేసి ఇంకా ప్లేట్ పక్కన పెట్టేస్తాడనమాట. ఇంకా చెప్పాను కదా, పిల్లలకు హాలిడేస్ ఇస్తే పిల్లలకు కాదు హోమ్ టాస్క్లు పేరెంట్స్కి అన్నట్లు ఉంటుంది అనేసి. ఇదిగోండి ఇదే అనమాట. మీకు తమ్నేల్ చూస్తేనే అర్థమవుతుంది. ఇంకా బాబుకు రెండు సబ్జెక్టులు అనమాట, అంటే ఒకటి ఇంగ్లీషు, ఇంకోటి వచ్చేసి మ్యాథ్. ఇంకా పాపకు వచ్చేసి తెలుగు అండ్ సోషల్ ఇచ్చారనమాట. ఇంక ఇలా అయితే కొంచెం డిజైన్ లాగా కట్ చేసి పేపర్ను ఫ్లవర్స్ లాగా ఇలా అంటించేసి చేస్తూ ఉన్నాను. ఈ పని పెట్టడం ఏమో కానీ చూడండి ఇంటి నిండా ఎంత చెత్త ఉంటుందో. ఎక్కడ చూసినా పెన్సిల్స్, కలర్ పెన్సిల్స్, క్రయాన్స్, ఇంకా గమ్ములు, పేపర్లు కట్ చేసినవి, చెత్త ఎంత చెత్త వస్తుందంటే మీకు లాస్ట్లో చూపిస్తాను ఊడ్చేటప్పుడు. ఇంటి నిండా చెత్తనే ఉండిందనమాట. ఈరోజు నేను టెన్ థర్టీకి అలా కూర్చున్నాను. ఇంకా మధ్యాహ్నం ఒకటిన్నర ఆ టైం వరకు కూర్చున్నాను అనమాట. అప్పటికి బాబు ఒక్కటే అయిపోయింది, నేను అది వీడియో తీయలేదు, ఇది కూడా బాబుదే అనమాట. ఇంక ఈ విధంగా రెండోది అయితే వేస్తున్నాను. ఫస్ట్ మ్యాథ్స్ వేసాను, ఇది వచ్చేసి ఇంగ్లీష్కి అనమాట. ఇంకా తర్వాత పాపవి అన్నీ ఏం చూపించలేదు మీకు. అన్నీ వేసిన తర్వాత ఇలా అయిందనమాట. ఇంకా పాపది ఓన్లీ తెలుగు ఒకటే వేసాను, ఇంకా నేమ్స్ అవి రాయాలన్నమాట. ఇంకా పని అయితే చాలా ఉంది. ఇంకోటి వచ్చేసి సోషల్ వచ్చేసి డ్యామ్స్ ఇన్ ఇండియా ఒకటి ఉంది, గ్లోబల్ వార్మింగ్ ఒకటి ఉంది, లోకల్ గవర్నమెంట్ బాడీస్ సంథింగ్, ఇది మూడో ఏమో ఉన్నాయన్నమాట. త్రీలో ఎనీ వన్ ఒకటి, అంటే నేను ఇంకా ఇది డ్యామ్స్ ఇన్ ఇండియా అని ఉంటుంది, అదైతే ఓన్లీ ఇంకా డ్యామ్స్వి పిక్చర్స్ తీసుకొని అవి చార్ట్లో పేస్ట్ చేస్తే సరిపోతుంది, ఈజీగా ఉంటుంది, పెద్ద పని ఏమి ఉండదు అన్నట్లు ఇది సెలెక్షన్ చేసుకున్నాను అనమాట. గ్లోబల్ వార్మింగ్ వచ్చేసి అది డ్రా చేసేది ఉంది, కలరింగ్స్ చాలా పని అయితే ఉంది. ఇంకా నాకు అసలు కాదు. ఇంకా అది కాక పండగ కూడా వస్తుంది, హౌస్ క్లీనింగ్ పెట్టుకోవాలి, చాలా పనులు అయితే ఉన్నాయన్నమాట. ఇంక ఈరోజు ఎట్లయినా సరే కంప్లీట్ చేసేసి ఇంకా నెక్స్ట్ డే గురువారం మళ్ళీ ఇల్లంతా బూజులు దులిపేసుకొని ఇంకా పండగ పనులు అయితే స్టార్ట్ చేద్దాము అనుకుంటున్నాను. ఇంక ఈ రోజుకి కంప్లీట్ అయినట్టే అనమాట. నైట్ ఎంతన్నా కానీ నేమ్స్ రాసేసి పాపది ఇంకా చెప్పాను కదా డ్యామ్స్ ఇన్ ఇండియా అని, అది కూడా పూర్తి చేసేస్తాను, సరిపోతుంది. ఇంకా నెక్స్ట్ డే నుంచి ఇల్లు రోజు కొంచెం క్లీనింగ్ అయితే పెట్టేసుకోవాలి. చూడండి ఇంత చెత్త అయితే వచ్చేసిందనమాట.